అదేంట్రా, యాభై ఏళ్లుగా మనం కలిసి బిజినెస్ చేస్తున్నాం, ఇప్పుడు ఏం తక్కువైందని నీ మనవడు మాతో బిజినెస్ కాదనుకుని వేరే బిజినెస్ కి వెళ్తున్నాడు?
తక్కువైంది లాభాలు కాదురా, మనిషికిచ్చే మర్యాద. గారు, నా మనవడు మీ కంపెనీకి వస్తే రాహుల్ అవమానించి పంపించాడట.
ఇవ్వాల్సిన డిజైన్స్ అన్ని పంపించేశాం కదా, ఇంకా కలవాల్సిన అవసరమే ఉంది?
మాకు ఆ డిజైన్స్ నచ్చలేదండి, చాలా అవుట్డేటెడ్ గా ఉన్నాయి. అది చెప్పాలని మీకు ట్రై చేశాను, కానీ మీరు వినిపించుకోలేదు. మీరు పంపించిన డిజైన్స్ అన్ని నేను తిరిగి పంపించేస్తాను. నాకు మార్చి నాకు నచ్చిన విధంగా పంపించండి.
అవేమైనా గోల్డ్ ఆర్నమెంట్స్ అనుకుంటున్నావా, లేకపోతే ఆన్లైన్ లో బుక్ చేసుకున్న టీవీ అనుకుంటున్నావా నచ్చలేదని ఇంకొకటి బుక్ చేసుకోవడానికి?
మాకు నచ్చిన విధంగా ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది కదండి.
నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు ఇస్తున్న బిజినెస్ కి నేను ఇచ్చిన డిజైన్స్ చాలా ఎక్కువ.
మీరు ఇన్సల్టింగ్ గా మాట్లాడుతున్నారు, మా కంపెనీని అవమానిస్తున్నారు.
నువ్వు ఎలా తీసుకున్నా పర్లేదు, నేను మాత్రం డిజైన్స్ మార్చి ఇవ్వను. ఇష్టం ఉంటే బిజినెస్ చేయి, లేకపోతే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపో. నీ మీద ఆధారపడి ఎవరూ ఇక్కడ బతకట్లేదు.
అయితే నేను ఒకసారి రాజుగారితో మాట్లాడాలి. తనతో మాట్లాడి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుంటాను.
రాజ్ ఏంటి రాజ్? ఈ కంపెనీకి ఎండిని నేను. ఇందులో ఏ డెసిషన్ అయినా నేనే తీసుకుంటాను. నువ్వు రిక్వెస్ట్ చేసుకుని ఉంటే ఆలోచించేవాణ్ణి. హ్మ్, కానీ ఇలా మాట్లాడి నా ఈగోని హర్ట్ చేశావు. ఇక చచ్చినా నేను డిజైన్స్ మార్చివ్వను. గెట్ అవుట్ ఫ్రమ్ హియర్.
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తున్నాను. ఇక జీవితంలో మీ కంపెనీతో కలిసి నేను బిజినెస్ చేయను.
ఆ అవసరం కూడా లేదు. గెట్ అవుట్.
రాహుల్, ఇది కస్టమర్స్ డిజైన్ బాలేదంటే వాటిని సర్చ్ చేసుకోవాలి, కానీ ఇలా అవమానించి పంపిస్తారా?
అది కాదు మావయ్య, ఆ రోజు ఏం జరిగిందంటే
నేను జరిగిన దానికి క్షమాపణలు చెప్పించుకోవడానికి రాలేదు. నాకు నాకు మధ్య కేవలం బిజినెస్ మాత్రమే కాదు, ఒక మంచి స్నేహం కూడా ఉంది. ఇప్పుడు నా మనవడు ఇలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఒకసారి కలిసి ఇక మా స్నేహ
తిట్టడానికి, తిడుతున్నట్టు నటించడానికి తేడా తెలుసుకోలేనంత చిన్నపిల్లలు ఎవరూ లేరిక్కడ.
సరే వదిన, నేను నటిస్తున్నానని అనుకుందాం. నా కొడుకు తప్పు చేశాడు కా
మా ఆయనకి మీ ఆయన గురించి చెప్తున్నాను.
ఏమైంది కనకం?
మన అల్లుడు గారు ఇన్ని రోజులు ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్నారు కదా.
అవును.
ఇక్కడి నుంచి అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళటానికి ఒప్పుకున్నారంట.
ఏంటి?
నేను నీకు చెప్పను, మా ఆయనకి చెప్తాను.
మంచిది, చెప్పుకో.
ఇంట్లో అందరూ ఒప్పుకున్నారట. ఈ పిచ్చి మొద్దు ఆ రాహుల్ కంపెనీకి వెళ్తే మోసం
ఒకసారి నేను చెప్పేది విను.
అసలు నువ్వు నాతో మాట్లాడుకో.
సరే, ఇందాక అలా అరిచినందుకు సారీ.
హ, అందరి ముందు అరిచేసి ఇప్పుడు వచ్చి సారీ చెప్తే సరిపోతుందా? నీ స్వార్థం కోసం ఆఖరికి కొడుకుని కూడా బలి చేసేస్తావా?
ఇప్పుడు వింటావా?
కనకపు సింహాసనం మీద సునకమును కూర్చోబెట్టినా తన వెనకటి గుణమేలా మానును అన్నట్టు నిన్ను కంపెనీకి ఎండీని చేసినప్పటికి కూడా లంచం అడిగావంటే.